దేవునికి మహిమ కలుగును గాక. మన పరిశుద్ధమైన తండ్రి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనందరిమీ కూడా క్రైస్తవులుగా ఉంటూ నిజమైన బైబిలును గ్రహించకుండా దైవ సేవకులు కపటమైన మాటలకు లోబడి మనము క్రైస్తవులుగా జీవిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అబద్ధగా బోధ ఎక్కువగా ఉంది. అది ఏమిటి అంటే దశమ భాగం గురించి ప్రకటిస్తున్నారు. మీరు దశమ భాగం ఇవ్వకపోతే దేవుని ఆశీర్వాదం పొందుకోరు. మీరు దశమ భాగం ఇవ్వకపోతే దేవుడు వలన వచ్చే మేలులు పొందుకోరు. మీకు కష్టాలు తగ్గవు, మీకు శ్రమల నుండి విడిపించరు. దేవుడు మీ మొర ఆలకించడు, మీ ప్రార్థన ఆలకించడు అని కరాఖండిగా చెబుతున్నారు. కానీ మన తండ్రి అయిన దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ మాత్రమే ఆయన్ని ఆరాధించాలి. ఎందుకంటే నీవు బలిని కానీ, నీవు దశమ భాగములు కానీ, నీవు అర్పణలను కానీ కోరవని దేవుని వాక్యాన్ని మాత్రం ప్రకటించలేకపోతున్నారు. ఈ దశమ భాగం ఎప్పుడు మొదలయ్యింది అనుకుంటే ఆది కాండము పద్నాలుగో అధ్యాయములో మన అబ్రహాము దేవుడిని దీవించాడు, ఆశీర్వదించాడు. సర్వోన్నతమైన దేవుడు ఆయన యుద్ధము చేస్తున్నప్పుడు, అబ్రహాము యుద్ధము చేస్తున్నప్పుడు అబ్రహాముకి ఎదురుగా ఉన్న శత్రువులను ఆయన చేతికి అప్పగించి విజయాన్ని ఇచ్చినందుకు గాను మెల్కీసెదెకు రాజునకు ఆయన సర్వోన్నతుడైన దేవుడికి యాజకుడుగా ఉన్నాడు గనుక అబ్రహాము దేవుడు తన దగ్గర ఉన్నంతలోనూ అబ్రహాము యాజకుడైన మెల్కీసెదెకు ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వదించబడాలి అని. కానీ మనము చూసుకున్నట్లయితే పరిశుద్ధమైన దేవుడు మనతో మరొక్కసారిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనములో మనము చూసుకున్నట్లయితే యాకోబు తన సంపద అంతటిని తీసుకొని తన తండ్రి దగ్గరికి వెళుతున్నప్పుడు తన మార్గములోను ఎటువంటి శ్రమలను కలగకుండా తన యావత్తును తీసుకొని క్షేమంగా తన ఇంటికి వెళుతున్నందుకు వెళ్ళడానికి ఆయన పరిశుద్ధమైన దేవుడు సమయమును ఆయన సజీవముగా తీసుకెళ్ళిన కారణముగాను ఆయన ఏం చేశాడంట, ఒక స్తంభాన్ని నిలిపి ఈ రాయి మందిరమగునుగాక అని చెప్పేసి తనకున్న యావత్తులోను పదియో వంతు ఆయన మొక్కు చెల్లించుకున్నాడు. కానీ పరిశుద్ధమైన దేవుడు ఆయన అడగలేదు. కానీ వారు ఎందుకు ఇచ్చి ఉన్నారంటే వారు సంతోషముతోనూ ఆనందముతోనూ ఇచ్చి ఉన్నారు. కానీ దేవుడు కొన్ని దినాలైన తరువాత ఎప్పుడైతే పన్నెండు గోత్రాలను ఏర్పాటు చేసుకున్నాడో ఆ పన్నెండు గోత్రాల్లో పదకొండు గోత్రాలకు మాత్రము దేవుడు భూమిని ఇచ్చి ఉన్నాడు. ఒక గోత్రానికైతే భూమిని ఇవ్వలేదు. ఎందుకు గో ఆ ఒక గోత్రానికి భూమిని ఇవ్వలేదంటే వాళ్ళు యాజకత్వాన్ని స్వీకరించి వాళ్ళు యాజకులుగా దేవుని పరిచర్య, దేవుని సేవను చేయాలని వాళ్ళకి భూమిని ఇవ్వలేదు. ఎందుకంటే ఈ పదకొండు గోత్రాలు వారు సంపాదించిన భూమి మీద పండించిన పంటను ఆ పదియవ భాగాన్ని ఆ యాజకులైన ఒక గోత్రానికి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు దేవుని పరిచర్య చేస్తున్నారు కనుక ఆ పరిచర్య చేసిన ఆ యాజకులకు ఆ పదియవ వంతు పదకొండు గోత్రాలు వారు తెచ్చి ఇవ్వాలని దేవుడు చేసిన నిబంధన. కానీ ఆ పదకొండు గోత్రాలు తెచ్చిన ఆ పదియవ భాగాన్ని మాత్రము లేవీలు ఆ పదియవ భాగాన్ని అనుభవించుటకు వీలు లేదు. ఎందుకంటే ఆ వారికి వచ్చిన దశమ భాగములో ఒక దశమ భాగాన్ని తీసి దేవుని సేవకులకు అప్పగించాలి. ఎందుకంటే ఇది అప్పుడు లేవీలకు దేవుడు చేసిన నిబంధన. ఎందుకంటే పాత నిబంధనను దేవుడు రాసి ఉన్నారు కనుక కొత్త నిబంధన మనకి ఎప్పుడైతే వచ్చి ఉన్నదో, యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడైతే జన్మించి పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన పస్కా బలిగా ఎప్పుడైతే వచ్చాడో ఆయన అంటున్నారు, నేను మోసే ధర్మశాస్త్రాన్ని తప్పుపట్టడానికి నేను రాలేదు. కానీ దశమ భాగం అన్నది పాత నిబంధన గ్రంథంలో లేవీలకు దేవుడు ఇచ్చిన వాగ్దానము, లేవీలకు ఇచ్చిన ఒక నిబంధన. కానీ మనము తండ్రి అయిన దేవుడు మన కొరకు పస్కా బలిగా ఆయన ఈ లోకమునకు శరీరధారిగా వచ్చి ఆయన మన కొరకు మరణించినప్పుడు మన శ్రమలకు మనం అర్పించవలసిన సమస్తాన్ని ఆయనే అర్పించి ఉన్నాడు. నేను మోసే ధర్మశాస్త్రాన్ని తప్పుపట్టడానికి రాలేదు, కానీ దాన్ని సవరించడానికి వచ్చానన్నాడు. ఎందుకంటే మనము చూసుకున్నట్లయితే కొరింథీయులు రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఏడవ వచనముతో దేవుడు మనతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే సొనుగు కొనుచు బలవంతముగా వారు దేవునికి ఇచ్చిన కానుకలు వలన వారికి వృద్ధి చెందరు, ఆశీర్వాదము పొందరు. కానీ ఎవరైతే హృదయపూర్వకముగా ఇచ్చిన ప్రకారముగా వారికి దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తారు. ఎవరైతే ఉత్సాహముగా ఇస్తారో, హృదయపూర్వకంగా ఇస్తారో, ఇష్టపూర్వకంగా ఇస్తారో దాన్ని దేవుడు అంగీకరిస్తాడనేసి అన్నారు. కానీ ఈరోజు దైవ సేవకులు మీరు దశమ భాగం ఇవ్వకపోతే మీరు వర్ధిల్లరు. మీరు దశమ భాగం ఇవ్వకపోతే మీకు మేలు పొందరు. మీరు దశమ భాగం ఇవ్వకపోవడం వల్లనే మీరు దశమ భాగం ఇవ్వకపోవడం వల్ల మీ స్థితిగతులు మారట్లేదు అంటున్నారు. కానీ మనం ఇచ్చిన దశమ భాగం, విశ్వాసులు ఇచ్చిన దశమ భాగం సేవకులు ఏం చేస్తున్నారంట? దేవునికి అర్పించకుండా వారు అభివృద్ధి పొందుతున్నారు. విశ్వాసులు విశ్వాసులుగానే, పేదవారు పేదవారుగానే ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మేడ మీద మేడ కడుతూ, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకుంటూ, ఖరీదైన వస్త్రములు ధరిస్తూ, ఖరీదైన లగ్జరీ కారుల్లో తిరుగుతూ వారి సుఖభోగాలకు అనుభవిస్తున్నారు. వాళ్ళు రెండంతలు రెండంతలు దేవుని దగ్గర లెక్క అప్పజెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. కానీ ప్రియ దైవ జనాంగమా, మనము చూసుకున్నట్లయితే మన స్థితులను మార్చడానికి మన దేవుడు వచ్చి ఉన్నాడు. మనము ధనవంతులే, దశమ భాగం ఇచ్చివారే దేవుని రాజ్యములోనికి ప్రవేశింతురు అన్నట్లయితే పేదవారి పరిస్థితి ఏమిటి? తినడానికి తిండి లేక, త్రాగటానికి నీళ్లు లేక ఉన్న అనేక మంది విశ్వాసుల పరిస్థితి, వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యంలోనికి చేరుకోరా? వారెందుకు చేరుకోరు? ధనవంతుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తాడని బైబిల్ గ్రంథము సెలవలేదు. ఎందుకంటే ధనవంతుని పేరు జీవగ్రంథంలో రాయలేదు, కానీ పేదవాడైన లాజరు పేరు జీవగ్రంథంలో రాయి రాయబడింది. ఎందుకంటే పేదవాడు పరలోక రాజ్యానికి వెళ్ళాడు. ఎందుకంటే ఆయన ఏ పాపము చేయలేదు. దశమ భాగం ఇవ్వకూడదు అని నేను మీకు తెలియచేయడం లేదు, కానీ ఇచ్చుటి అందు విశ్వాసముతోనూ హృదయపూర్వకంగా మనము ఇచ్చినట్లయితే అది దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ ఎంత ఇవ్వాలి, తప్పనిసరిగా ఇవ్వాలి, ఆ విధంగా ఇవ్వకపోతే మీరు ఆశీర్వదించబడరు అని బోధించిన బోధలను మాత్రము మీరు తప్పనిసరిగా వినకండి. ఎందుకంటే అది ఆ బోధ నిజమైన బోధ కాదు. దేవుడు ప్రకటించట్లేదు. అది లేవీలకు మాత్రమే దశమ భాగాన్ని దేవుడు ఇచ్చాడు. క్రైస్తవులకు మాత్రము దేవుడు రక్షణను ఇచ్చాడు. ఆయన రక్తంలో మనల్ని కొనుక్కున్నాడు. మనం హృదయంతోనే ఇద్దాం ఇవ్వాలనుకున్నవారు, అంతేగాని తప్పనిసరిగా దీన్ని ఇవ్వాలి అన్న ఒక ఆలోచన ఏదియో ఉండకూడదు. ప్రభు అయిన దేవుడు ఈరోజు మనతో స్పష్టంగా మాట్లాడాడు అని నేను నమ్ముచున్నాను. నమ్మిన వారు దేవుడు మాటలు వినిన వారందరూ కూడా ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాను. God bless you.